హాయ్ గైస్, ఈరోజు వీడియో ఏంటంటే చికెన్ ఫ్రై అన్నట్టు. అది ఉప్పు నల్ల, నూనె నూనె పోయారట, ఉప్పు నల్ల అన్నట్టు.
నూనె వేరిಲ್ಲ.
ఇగో మా అన్ననే చేస్తాడు అన్నట్టు ఎప్పుడు చూడరు ఒకసారి. ఫస్ట్ అయితే మిర్చి కొత్తుండు. చెప్పన్న ఇదేంటిది?
ఇది ఉప్పు నల్ల అంటే దీనిలో ఓన్లీ మిరపకాయ, ఉప్పు, నూనె వేయరు.
అంతే ఇక.
మిరపకాయ, ఉప్పు, అల్లమన్నో లవంగాలు అంతే ఇక మస్తు ఉంటుంది.
ఇదేంటంటే జుట్టు కూడా తెచ్చినాం మేము అన్నట్టు.
కళ్ళు తీసుకొస్తాడు.
జుట్టు కూడా కాదు, చికెన్ చికెన్
అయ్యో చికెన్ తీసుకొచ్చినట్ట, నేను జుట్టు కూడా అనుకున్నా. ఓకే,
మేము కూడా జుట్టు కూడా అనుకున్నాం కానీ లాస్ట్కి వస్తే పీతలు తీసుకురండి, పీతలు తీసుకురండి.
ఇక మా అన్నాలు ఎప్పుడన్నా అన్నా ఇగో మా అన్న వాళ్ళు ఎప్పుడన్నా కళ్ళు తాగడానికి వేరు అనుకో, అప్పుడు ఏం చేస్తారంటే ఉప్పు నల్ల వేసుకుంటారు. అంటే రిస్క్ ఉండకుండా.
మంచు చాలా బాగుంటది.
అంటే నేను ఎప్పుడు తినలేదు, తిందామంటే ఇప్పుడు నేను కళ్ళు తాగా కాబట్టి ఎక్కడ కోను కాబట్టి నాకు ఇది తెలియదు. అందుకే అందరం కలిసి ఇటు వచ్చినాం కదా. అంటే ఇప్పుడు కూడా తాగా థమ్స్అప్ తెచ్చుకుంటా, మా వాళ్ళు కళ్ళు తెచ్చుకుంటారు.
శివకోడ్ర అంటే ఫేమస్.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
ఈదులు మంచిగా పుష్కలంగా కళ్ళు దొరుకుతుంది. ప్రశాంతంగా కూర్చొని తాగి తినిపోతారు ఇక్కడ ఎక్కడైనా, ఎక్కడి నుంచి వచ్చినా కానీ ఇక్కడైతే ఎంజాయ్గా చేసి ఎంజాయ్ చేసిపోతారు
అవును,
ఎక్కువ అయితే కిసాన్
ఇక్కడ.
ఎక్కువైతే మావాడు ఎంజాయ్ చేస్తాడు, ఎక్కువైతే మావాడు ఎంజాయ్ చేస్తాడు.
కిసాన్
ఆ? సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
ఇప్పుడు కట్టెలు ఎక్కువాలంట, కట్టెలు ఏరుకుని వస్తామన్నట్టు. ఓకేనా?
అల్లం వేసిన,
ఇప్పుడైతే అల్లం వేసిండు. ఇదేంటిది?
ఇది లవంగాలు.
ఓకే, దంచి లవంగాలు వేస్తుండు.
పొద్దున వచ్చినామమ్మ తొమ్మిది ఎనిమిదిన్నర వచ్చినాము, రెండు మూడు షాప్ చేసినాము.
బాగా అయితే మంట ఉంటుందా ఇప్పటికీ అన్న? ఆ మిర్చి బాగానే మంచి బాగా మంట అవుతుంది మరి.
ఉప్పు
ఉప్పు తెచ్చిన అయిందా? అక్కడ ఉందా ఉప్పు? ఇదిగో ఫస్ట్ చికెన్. ఉప్పు వేస్తావా?
ఆదివారం
సరిపోయేంత ఉప్పు. చికెన్ ఎంత అన్న?
చికెను పావుదొక్క రెండు కిలోలు,
ఆయనతో పావుకులు ఎందుకు ఇసి పెట్టినావు?
అంటే రెండు కిలోలు కూడి కానీ చికెన్ తరుగుతుంది కదా. ఏ చిన్న కొంచెం
ఇప్పుడు మొత్తం మిక్స్ మనం చెంచాతో కూడా వేయచ్చు, కాకపోతే ఏంటంటే చేయితోని మంచిగా కలుపుతుంది అన్నట్టు. చెంచా అయితే సగం అంటుంది, సగం అంటుంది. కాదు ఎక్కడ పెడతారు?
ఎలా
ఈడ పెడతారా కొత్తది?
ఏ కిలో పెడదాం కిలో
అక్కడ ఉంది పో, అక్కడ పోయావు అటే పో. ఏం కాదు పో, మనం ఫోనే చేస్తుంది పోయినా పెట్టు షాప్.
అంటే
ఓకే, ఈడుందిదా.
ఓకే
అగ్గిపెట్టే పోరా, అక్కడ అంటే ఉంది తేపు. ఉప్పు నల్ల అయితే మస్తు మంచిగా ఉంటుందట, మస్తు మంది అన్నారు. ఇక ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది నాకైతే. నాకైతే ముక్కలు కొంచెం ఎక్కువ వేయరు, అది కూడా మంచిగా ఉంటుంది. మంచి లేకపోతే మీరే తినూరు మొత్తం కానీ, అది కూడా మంచిగా ఉంటుంది. మంచి లేకపోతే మీరే తినూరు మొత్తం కానీ.
ఓకే.
మండిందిగా.
అరే నువ్వు కూడా నువ్వు కూడా కొద్దిగా కట్టెలు తీసుకురా నాడు.
ఏంటిది?
కట్టెలు నువ్వు కూడా తీసుకురా, తొందర అయిపోద్ది పని.
ఎవరిని పట్టుకుని ఏమంటున్నావు అన్న? ఎవరిని పట్టుకుని ఏమంటున్నావు అన్న?
ఏదో రోజు మీరు కలెక్టర్ అవుతారు బాబు, కలెక్టర్ అవుతారు.
నేను మోను, నేను పోతే వీడియో ఎవరు తీయాలి?
పోనాడు. వీడియో ఎవరో ఒకటి తీస్తారు కానీ నువ్వు అయితే నాడు.
నేను దేవద్దన్న కట్టెలు, ఎందుకంటే చేతులకు అంత అంటుతుంది.
ఆహా, గ్లామర్ బాయ్ కదా, మిల్క్ బాయ్.
తెలిసిపోయిందా?
మిల్క్ బాయ్ పని చేయడు. మహేష్ మహేష్ బాయ్ పని చేస్తాడా?
అట్లానా?
ఇప్పుడు ఆపిల్ బ్యూటీ తమన్నా అయితే
పొయ్యి మంటిస్తుంది అన్నట్టు, పొయ్యి మంటిస్తుంది అన్నట్టు. మేము చెంచా మర్చిపోయి వచ్చినాం అన్నట్టు. ఇక అన్న మా బాధ చూసి మా మందం ఒక చెంచా తెస్తుండు.
కానీ గంట గంట ఇదే బాగుంటుంది, సూపర్ ఉంటుంది.
అవునా?
దీంట్లో టేస్ట్ బాగుంటుంది మళ్ళీ.
ఇది ఇరవద్దా? ఇది చిన్న ముక్క వచ్చింది. ఇది పట్టడానికి ఎట్లా కాలుతుంది?
ఇది
కాలుతుంది
ఇట్లా ఇదైతే దీని మంట దాకా ఇట్లా.
కదా. ఇగో ఇదే ఉప్పు నల్ల. చూసిరు కదా ఏమేమి వేసినామో. పొగొస్తుందన్న.
మనం నాశనం అయిపోయినా పర్వాలేదు, పక్కాడు బాగుపడకూడదు. అదేరా మన Indian psychology. I love you Raja.
ఉప్పు నల్ల అయితే అవుతుంది. అయిన తర్వాత మంచిగా తిందాం. ఒకవేళ మంచిగా ఉందనుకో అన్న, ఇగో ఇది గిట్లా మంచిగా ఉందనుకో, నీకు ఏం కావాలన్నా చెప్పిస్తా, ఓకేనా? ఒక పైసలు మాత్రం అడగకు, ఒక పైసలు మాత్రం అడగకు.
ఏమైంది? అయిందా చికెన్ కర్రీ?
ఆగు, ఇంకా కానే కాలే,
అయిందా?
కూర కాకముందుకే తినడానికి వస్తుర్రా?
ఇంటి నచ్చిర్రు.
చూడాలి కదా, అయిందా కాలేదా మరి.
చూస్తే అప్పుడే దించు దించమంటారు.
ఏం చేయాలి? మంచిగా చేయండి, మంచిగా ఉడికియండి.
ఇంకా కాలేదు, ఇప్పుడే పెట్టినాం కదా.
ఏ కా ఇలా దీంట్లో ఏం పోసుడు? వాటరా?
ఈ విషయం తెలుసు, కళ్ళు కూడా పోతారంట, నిజమేనా?
ఆ కళ్ళు పోస్తారు, ఈత కళ్ళు పోస్తావా?
అవసరమైతే ఇలా రాష్ట్ర కోటర్ కూడా వేయచ్చు,
అడువో పోతారంట.
లేకపోతే బెండస్పేట కోటర్ వేయచ్చు, ఇంకా చాలా బాగుంటుంది.
మరి ఈత కళ్ళు పోద్దామా?
ఇది వెనకసి కల్లా అవసరం లేదు, ఈ కూర తినేయాలి నిసెక్కుతుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కళ్ళు పోద్దామా? ఇలా వాటర్ పోద్దామా, కళ్ళు పోద్దామా?
ఏంటిది కళ్ళద్దు? నేనున్నా, నేను లేకపోతే మీరు కళ్ళు పోసుకోరు, నేను ఉంటే పోయద్దు.
ఈత కళ్ళు పోయొచ్చా?
అవును మర్చిపోయినా. అయితే అలా కళ్ళు కూడా పోసి వండితే మస్తు టేస్ట్ వస్తుందట. అంటే ఇప్పుడు నేనున్నా కాబట్టి పోయారనుకో, నేను లేకపోతే వీళ్ళు మంచిగా కళ్ళు పోసుకొని తినేటోళ్ళు అవి. కానీ ఇక నేను దా కాబట్టి నేనే అర్థం తెప్పిన పోర్స్ చేసిన కదా.
అయిపోయింది. ఇట్లా వాటర్ ఉండద్దు, ఇట్లా ఓన్లీ ముక్క తడి ఉండాలి చివరికి. ఇట్లా ఈ ఈ నమూనా ఉండాలి.
అవును, సూపే లేదు లోపల.
అట్లా ఇట్లా ఉంటే కడకుంటే కారం ఉప్పు కట్టుకొని మసాలా మసాలా పట్టుకుంటే వస్తుంది.
ఇంకా జుట్టు కూడా అయితే ఇంకా మస్తు ఉండన్న. నేను జుట్టు కూడా తెస్తాం అనుకున్నా నేను.
జుట్టులు దొరకలేదు.
జుట్టు కూడా అయితే మస్తు అనిపించు. ఈ చికెన్ ఏం తెప్పన్నా తిన్న కొద్ది టకా టకా పోతుంది, తొందర అయిపోతుంది. జుట్టు కూడా ఏంటంటే మంచి బొక్కలు గట్టిగా నమనాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది అన్నట్టు. నిజమా కాదా? చిన్నవి సరిపోతాయి. ఇప్పుడైతే అందరం కూర్చున్నాం, ఇక తినుడే లేటు, మంచిగా తినాలి కుమ్మాలి. ఇక
కడతా అనుకున్నా కానీ కొద్దిగా నా సిటీలు కట్టుకున్నాక లేట్ అయింది.
అన్న మోదుగాకులు అయితే ఇంకా మస్తు ఉండు కదా రవి?
సూపర్ ఉంటుంది.
అంతేనా?
కూర దగ్గరికి మోదుగాకులు నా స్వామి రంగు ఒక రేంజ్ టేస్ట్ ఉంది.
అంటే ఉన్నాయట కానీ వాగా అవతలు ఉన్నాయట. ఇప్పుడు వాగా అవతలు ఎవరు పోవాలి, అందుకే ఇక ప్లేట్స్ తెచ్చిర్రు. ఇంటికాడ ఉంటేనేమో చెంచా అవి ఇవి అన్నీ చూసుకుంటాము, బయట ఏం దొరుకుతాయి పాపం.
మీదెందుకు
నచ్చదు?
ఈ గీ రాసి తమ్ముడు నచ్చింది.
తాగుతావా? అన్ని కలిపి తాగుదాం కానీ ఫస్ట్ ఇది తాగుతాం.
ఇప్పుడైతే ఫస్ట్ టేస్ట్ చేద్దాం ఎట్లుందో.
లేడా చంద్ర అల్లుడు, అలా అల్లుడు అక్క కొడుకు
సూపర్ అంటే సూపర్ ఉన్నది. ఉప్పు నల్ల అంటే ఎట్లు ఉండాలి. తినురు మీరు, తిను.
కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
తిను రాలే. ఇప్పుడు ఎప్పుడు ఎట్లుంది?
సప్పగా ఉంది కొంచెం.
ఉన్నది చెప్పాలి ఏంటంటే నాకు చప్పగుంది కషం ఉంది, నాకు ఎవ్వి తెలివి ఎట్లున్నది తింటా నేను. చప్పగుంది కషం ఉంది, నాకు ఎవ్వి తెలివి ఎట్లున్నది తింటా నేను.
ఓకే
నీకైతే ఓకే కదా?
సూపర్ ఉంది కూర అయితే సూపర్ ఉంది కానీ
కొంచెం సప్ప పడ్డది అంతేనా?
అంత ఉప్పు పడితే సెట్ అవుతుంది.
ఓకే, ముని ఏం లేదు, ఇప్పుడు ఉప్పు వేసుకుని తినచ్చు అంతేనా?
ఓకే.
నువ్వు తిన్నావా?
తేలేదు.
తిను.
టేస్ట్ చేస్తున్నా.
ఇగో మన అన్న కూడా ఇక్కడనే కూర్చున్నాడు. అన్న నా మీద పడుతుంది. మన గౌడన్న కూడా ఇక్కడనే కూర్చున్నాడు మాతోనే. చాలా మంచి వ్యక్తి ఈయన. ఒకవేళ డబ్బులు లేకున్నా మన దగ్గర కూడా ఏ ఏమిస్తలే తర్వాత ఇపో అనేంత లెక్క అన్నట్టు. ఒకవేళ డబ్బులు లేకున్నా మన దగ్గర కూడా ఏ ఏమిస్తలే తర్వాత ఇపో అనేంత లెక్క అన్నట్టు. అదే మంచిగుందా?
బాగుంది.
మా అన్న అట్లా లేస్తాడు. ఇది ఒక్కడే ఫ్రై కాదు, ఇంకా చాలా ఫ్రైలు చేస్తాడు మా అన్న. అయిపోయింది, ఇక లేసిర్రు. ఆ కళ్ళు అయిపోయింది, ఈ చికెన్ అయిపోయింది.
చికెన్ మంచిగా ఉంది, Like చేస్తున్నాం, మస్తు ఉంది.
Number one.
ఓకే
ఫస్ట్ మా అన్ననే మెచ్చుకోవాలి ఈ విషయంలో అయితే.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి.
కానీ పైసా అయితే నాదే, చికెన్ అయితే అన్నది
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
జాన్ ఫ్రెండ్ మంచిగా తిన్నాం,
జానీ ఫ్రెండ్.
గంట కొట్టండి.
ఓకే అయింది.
మా అన్న చేసిన ఉప్పు నల్ల అంటే వీళ్ళకు బాగా ఇష్టం అన్నట్టు. ఇప్పుడైతే కడుపు నిండా మంచిగా తిన్నాడు. ఓకేనా, సంతోషం అనిపించిందా?
ఓకే, సంతోషం, డన్.
Okay done.
పైసలు తీయకూర్రి, మేమే పెట్టుకుంటాం, మీరు ఇస్తే మళ్ళీ మాకు అంటే ఇప్పుడు ఇరన్నట్టే ఇస్తావా అని అట్లా అంటే నేను మొత్తానికి వద్దంట.
ఏ గట్లేం లేదు, అందరం వేసుకోండి. అంతేనా?
ఏ బాగుంది, చాలా బాగుంది, చాలా
ఇయ్యా అంటే మంచిగుందా?
చాలా మంచిగా.
బాగుంది. ఉప్పు నల్ల ఎక్సలెంట్ కుదిరింది.
Thank you thank you.
Okay done. మీ ఈత కలిసి చూద్దాం. నంబర్ వన్ మన గౌడ్ ఏ హైలైట్ హైలైట్ కుదిరింది.
దాని దీనికి మస్తు ఊరిందా? కానీ థమ్స్అప్ నాకు మంచిగా ఊరింది.
దాంతో నీకు మంచిగా కుదిరింది. ఓకే.
మంచిగా వాగు కూడా దగ్గర మంచిగా. ఇగో ఇప్పుడు తిన్నది అక్కడ, ఇగో వాగు ఇక్కడ. మీరు ఎప్పుడైనా వేసుకోవాలనుకుంటే ఫ్రెండ్స్తో పోరి మంచిగా, చెట్లకి ఎక్కడికన్నా పోయి ఫ్రెండ్స్తో పోయి కళ్ళు అయితే ఇక్కడ కళ్ళు పోయనీయలేదు నేను. మీరు పోతే ఇట్లా కళ్ళు పోసుకొని చేసుకోరు, ఎందుకంటే మస్తు ఉంటుంది అట. చాలా మంది అన్నారు ఎక్కువ కళ్ళు పోసుకొని చేస్తారట.
బుంగ వేస్తారా?
ఇక నేను పోయనీయలేదు కాబట్టి బాధపడ్డా, ఎందుకు అట్లా చేసినారో నీ వల్లనే చేయలేదు అని అన్నారు.
బుంగ పైసలు కట్ట ఆడికి
మీరైతే ఖచ్చితంగా తాగేటోళ్ళు ఉంటే గిట్లా చికెన్ అనేది కళ్ళు పోసుకొని చేసుకోరు. తాగనోళ్ళు ఉంటే అవసరం లేదు, వాటర్ పోసుకోరు. కానీ కళ్ళు తాగేటోళ్ళు ఉంటే మాత్రమే కూరలో పోసుకొని చేసుకోరు, సూపర్ ఉంటుందట. ఇప్పుడు వాటర్ కంటే డబల్ ఉంటుందట టేస్ట్ అట్లా పోతే. ఒకసారి ట్రై చేసుకోరు మీరు. ఓకే, ఫ్రెండ్స్ అందరు పోరి మంచిగా ఎంజాయ్ చేసుకోర్రి, మంచిగా తిని తాగి రండి. కానీ గొడవలు మాత్రం పెట్టుకోకుర్రి, ఓకేనా? మళ్ళీ కూర్చుని పోదామంటే ప్రేమతో పోతుండా.
నువ్వు మా రావద్దు కల్దాకా, లేకపోతే మొత్తం ఇక్కడ మొత్తం బకాయి.
వీలైతే like, share, subscribe. Ravi bye.
Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
Okay, thank you, bye.